నమస్కారం. Gyana Yogi ప్రేక్షకులకు శుభోదయం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. ముందుగా పంచాంగ వివరాలు. ఈరోజు హేమలమనామ సంవత్సరం వైశాఖ మాసం కృష్ణపక్ష త్రయోదశి, తదుపరి చతుర్దశి, బుధవారం, భరణీ నక్షత్రం, శోభనయోగం, వణిజకరణం. గ్రహ సంపుటి. ఈరోజు మేషరాశి యందు బుధ చంద్రగ్రహాలు, వృషభ రాశి యందు రవి కుజగ్రహాలు, సింహరాశి యందు రాహువు, కన్యారాశి యందు వక్రించినటువంటి గురుగ్రహం, ధనురాశి యందు వక్రించినటువంటి శనేశ్వరుడు, కుంభరాశి యందు కేతువు, మీనరాశి యందు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి శుక్ర భగవానుడు ఉన్నారు. రాశి ఫలాలు. మేషరాశికి సంబంధించినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వీరికి కాస్త ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. లేనిపోని ఇబ్బందికరమైనటువంటి ఇల్లాజికల్ థింగ్స్, అంటే మానసిక సంఘర్షణ, మీ మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా గందరగోళంగా ఉండేటువంటి పరిస్థితి ఉండొచ్చు ఈరోజు మేషరాశి వారికి. కాబట్టి ఈరోజు ఒక్కరోజు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మేషరాశి మేషలగ్న జాతకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు సాధ్యమైనంత మౌనంగా ఉండండి. ఎవరైనా మీతో కాస్త వివాద వివాదాస్పదంగా మాట్లాడుతున్నప్పటికీ, మిమ్మల్ని ఇబ్బంది పరుస్తున్నప్పటికీ కూడా మౌనమే మీ ఆయుధంగా ఉండాలి. ఏ రకమైనటువంటి కోపాన్ని వ్యక్తం చేయవద్దు, తొందరపాటుగా ఏ రకమైనటువంటి మాట కూడా తోలవద్దు. ఆ రకంగా మీరు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ఈ మేషరాశి వారికి ఈ రోజున మానసికమైనటువంటి అశాంతిగా కూడా ఉండవచ్చును. అప్పుల బాధ ఉన్నవాడికి ఇంకొంచెం ఎక్కువ బాధగా ఉండవచ్చును. అంచేత అప్పుల బాధ ఉన్నవాళ్ళు కాస్త అధికమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సూచన చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు మేషరాశి వారు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మరీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈరోజు తప్పనిసరిగా మేషరాశి వారు గణపతి యొక్క ఆరాధనతో పాటు దుర్గామాత దేవాలయ సందర్శన కూడా చేసుకోండి. కాస్త ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాల పాటు ఆ దేవాలయంలో కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. గణపతి కవచాలు, గణపతి స్తోత్రాలు చేస్తూ, అదేవిధంగా దుర్గామాత యొక్క కవచాలు స్తోత్రాలు కూడా చేస్తూ అక్కడ కాసేపు కూర్చోండి. ప్రదక్షిణాలు, అక్కడ హారతి తీసుకోవడం, ఈ రకంగా ఎక్కువ సమయాన్ని అక్కడ స్పెండ్ చేయండి. ఆ రకంగా ఈ దోషాలన్నీ కూడా నివృత్తి అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి.